యాక్చువల్‌గా మేము వన్ టౌన్ చేపల బజార్‌కి వెళ్ళామన్నమాట. అంటే తలకాయ మాంసం తీసుకుందాం అని చెప్పి. బట్ అక్కడికి వెళ్ళేటప్పుడు అమ్మకి కాల్ చేస్తే అమ్మ వాళ్ళు కూడాను తలకాయ మొత్తం వద్దమ్మా శంకులు తీసుకో అన్నారు. ఇంకా అమ్మ వాళ్ళకి శంకులు, మాకేమో కాళ్ళు తీసుకున్నాం అనమాట. అయితే ఇక మాకు సపరేట్గా అమ్మ వాళ్ళకి సపరేట్గా ఎందుకు అని చెప్పేసి మొత్తం ఒకటే తీసేసుకోమంది అమ్మ. ఇంకా అక్కడే తీసేసుకున్నాను. అయితే మొత్తం కూర అమ్మనే వండేమన్నాను అనమాట. ఈరోజు అమ్మ చేతి రెసిపీ చూసేసేయండి మీరు. అయితే ఫస్ట్ ఇలాంటి ఇగురు లాంటి కూరల్లో పచ్చి మసాలానే వేసిద్ది. వాటికి వెల్లుల్లిపాయలు, ధనియాలు, గసగసాలు, లవంగాయలు, చెక్క, యాలకులు ఇవన్నీ కలిపేసి కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టిందనమాట. ఆ పేస్ట్ పక్కన పెట్టుకొని ఒక అంటే కుక్కర్, పెద్ద కుక్కరే పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందనమాట. ఆయిల్ మరిగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసింది. చాలా చాలా లిమిటెడ్గా చేసిద్ది అమ్మ. కానీ ఆ చేసే వంటల్లో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడో ఒకసారే వండుతారనమాట. మ్యాక్సిమం మా ఇంట్లో మా నాన్న చేతి మీద నడిచిపోయిద్ది అనమాట వంట అనేది. ఏంటో చిన్నప్పటి నుంచి అలా తిని తిని కూడాను మాకు మా నాన్న వంట అలవాటు అయిపోయింది అనమాట. అయితే యాక్చువల్గా ఈ ఉల్లిపాయలు మనమే కోసామన్నమాట. దాంట్లో పైన ముచ్చుకుంటుంది కదా, అవన్నీ నీరు తీస్తుంది. నేను గబగబా కోసేసేసరికి అవి కూడా పడిపోయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఈ మటన్ ఉంటుంది కదా, వాళ్ళు బాగానే కొట్టిస్తారు. కాకపోతే ఏంటంటే క్లీన్ చేసేసి ఇస్తారు. కాకపోతే మనం ఇంకొంచెం క్లీన్ చేసుకొని వండుకోవాలి కదా. అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఒకసారి వాష్ చేసేసి, అంటే ఒకసారి అంటే బాగా వైట్గా వచ్చే వరకు వాష్ చేసేసి వాటర్ అంతాను ఉల్లిపాయలు వీటిని కూడా వేసేసి మగ్గ పెడతారనమాట. వీటిలో నీసు నీరు అంతా మగ్గిపోయే వరకు ఉంచి తర్వాత ఉల్లిపాయ అదే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తారనమాట. అయితే నేను ఇప్పటివరకు నార్మల్గా వండుతాను. అంటే మా అత్తగారు ఎప్పుడు గరం మసాలా ప్రిపేర్ చేసేసి ఉంచుతారు. అది వేసి వండడం వచ్చి, ఇలా పచ్చి మసాలా వేసి ఎప్పుడు వండడం రాదు. ఈ వంట ఎప్పుడైతే చూసానో అప్పటి నుంచి నేను మ్యాక్సిమం ఇగురు కూరలన్నీ ఇలాగే వండుతున్నాను. అందుకే విన్న దానికన్నా చూసిన దానికే మనకి ఎక్కువ పట్టు ఉంటుంది ఆ పని మీద అని అంటారు. ఎప్పటి నుంచి చూడమంటారు కానీ నేను అంతగా పట్టించుకోను. ఈ వంట ఎప్పుడైతే చూసానో దగ్గరుండి అప్పటి నుంచి నేను అలాగే వండుతున్నాను అనమాట. ఇక అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాక అది కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇక కారం వేసేయాలన్నమాట. కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేయాలి. అయితే ఇక్కడ వేసేటప్పుడు అమ్మకి నాకు డిస్కషన్ ఏంటంటే, మనకి మన మన హ్యాబిట్స్ ఏమైనా ఎదుటి వాళ్ళు ఎవరికైనా ఉంటే కొంచెం మనకి వాళ్ళవి హ్యాబిట్స్ మ్యాచ్ అయినాయి అని చెప్పేసి చాలా సంతోషపడతాము. అయితే అమ్మ యాక్చువల్గా చాలా వరకు అన్నీ చేత్తోనే వేసేసిద్ది అనమాట. అంటే ఉప్పు అలాంటివి చేత్తో వేస్తేనే అంచనా తెలుస్తుంది అని చెప్తారనమాట. ఫస్ట్ సీజన్ బిగ్ బాస్కి అప్పుడు నాకు గుర్తుంది, ఎన్టీఆర్ అనమాట హోస్ట్. ఆయన చెప్పారు లోపల బిర్యానీ వండేటప్పుడు నాకు చేత్తో వేస్తేనే సాటిస్ఫాక్షన్ ఉంటుందని. అయితే నాలాగే ఎన్టీఆర్ కూడాను నాలాగే చేత్తో వేస్తే సాటిస్ఫైడ్ అవుతారంట అని చెప్పేసి ఈ డిస్కషన్ చెప్తా అమ్మ ఆనందపడతా చెప్తుందనమాట. ఇక్కడ అది జరిగింది. ఇక ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసిన తర్వాత కారం పచ్చివాసన పోయే వరకు వేపాలన్నమాట. వేపేసిన తర్వాత ఇక ఫైనల్గా వాటర్ పోయాలి. వాటర్ పోసేసి అవి ఇంకా మరుగుతున్నాయి, బాయిల్ అవుతున్నాయి అనంగా మనము ముందు ప్రిపేర్ చేసి పెట్టింది కదా, అంటే పచ్చి మసాలా, ఆ పచ్చి మసాలాని కూడాను వేసేసి దాన్ని కూడాను చాలా విజిల్స్ పెట్టాలి. ముదురుదైతే కనుక. ఇది కొంచెం పర్లేదు, బాగానే ఉంది, లేతగానే ఉందన్నమాట. ఇక దీన్ని ఒక సెవెన్ are eight whistles పెట్టినట్టున్నారమ్మ. అవి పెట్టేసేసి ఇంకా మగ్గ పెట్టేసుకోవడమే. ఇంకా లాస్ట్ ఫైనల్గా దింపే ముందు అయితే కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అయితే మేము ఈ రోజు ఏం చేస్తున్నామంటే మ్యాక్సిమము జలుబు చేసినప్పుడు అలాంటి టైంలో అమ్మ వండుతారనమాట. ఈ బావకి జలుబు చేసిందని అవి తేడానికి వెళ్ళాము, కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి. ఇక ఈరోజు ఏంటంటే అన్నంతో కాకుండా దీన్ని పరోటా తెచ్చుకున్నాము, పరోటాలో వేసేసుకొని తిన్నాం అనమాట. ఆ కూర అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎవరైనా సరే వేరేగా వండుకుంటే ఒకసారి ఈ స్టైల్ని ట్రై చేసేసేయండి. అంతేనండి వీడియో, ఉంటాను మరి, బాయ్ బాయ్. మన వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share and subscribe our channel. Thank you. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నన్ను.